ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 నవంబర్ 5 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ధైర్యం, పట్టుదల, ఆత్మవిశ్వాసం చూపించాల్సిన సమయం. ఇటీవల ఎదురైన ఒత్తిళ్లు, కష్టాల్ని మీరు మీ సానుకూల దృక్పథంతో అధిగమించగలరు. దగ్గరి బంధువుల సహకారం వ్యాపారంలో మంచి పురోగతి సాధిస్తారు. ఇది ఆర్థిక పరంగా కూడా లాభదాయకంగా మారుతుంది. కుటుంబ సభ్యులతో ప్రేమతో, సరళతతో వ్యవహరిస్తే ఇంటి వాతావరణం ఆనందంగా ఉంటుంది. సాయంత్రం నడకకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఒక కొత్త ప్రేమ పరిచయం జరగవచ్చు. ఉద్యోగ స్థలంలో ఎదురయ్యే సమస్యలు సహచరుల సహకారంతో సులభంగా పరిష్కారం అవుతాయి. ఇది మీకు మంచి పేరు తెస్తుంది. షాపింగ్కి వెళ్తే మీకు నచ్చిన దుస్తులు దొరుకుతాయి. జీవిత భాగస్వామి కలిసి మీరు ఒక అద్భుతమైన ఆనందకరమైన వార్తని అందుకుంటారు. కుటుంబంలో ఆనందం, శాంతి. మీ బరువుకు సమానమైన యావా బార్లీ గోశాలలో లేదా పశువుల శాలలో దానం చేయండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి బిల్వాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది.